Hello everyone, I'm Doctor Sujitha, senior homeopathy consultant. జనరల్గా యుక్త వయసు వారిలో మొటిమలు రావడం అనేది సాధారణంగా చూస్తూ ఉంటాం. అయితే మొటిమలు రావడంతో పాటు ఫీమేల్స్లో మెనార్కే అనేటటువంటి డిలే అవుతూ ఉండడం, బరువు పెరగడం, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వీరికి PCOD సమస్య అనేటటువంటిది ఉండొచ్చు. యుక్త వయసు వారిలో ముఖ్యంగా స్త్రీలలో PCOD సమస్య ఉండేటటువంటి వారిలో అవాంఛిత రోమాలు ఉండడం, బరువు పెరిగిపోతూ ఉండడం, మొటిమలు లాంటి సమస్యలు ఉన్నట్లయితే మ్యారేజ్ అయినటువంటి వారిలో ఇన్ఫర్టిలిటీ కంప్లైంట్స్ అనేటటువంటివి ఉంటాయి. ఒకవేళ ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే నెగ్లెక్ట్ చేసుకోకుండా ఒకసారి డాక్టర్లను సంప్రదించాలి. PCOD అంటే ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. అపరిపక్వమైనటువంటి అండాలు నీటి బుడగల్లాగా మారి అండాశయపు గోడలపై ఉండిపోవడాన్ని మనం పాలీసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్ అంటాం. జనరల్గా రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉండేటటువంటి ఫీమేల్స్లో హార్మోన్ల అసమతుల్యత లేనట్లయితే నెలసరి అయిన మొదటి రోజు నుంచి 11 నుంచి 14 రోజుల మధ్యలో ఏదైనా ఒకవైపున ఉండే అండాశయం నుంచి అండము విడుదలై ఫలదీకరణకు సిద్ధంగా ఉంటుంది. కానీ PCOD ఉండేటటువంటి మహిళల్లో అండాశయాల నుంచి అండం విడుదల అవ్వకుండా నీటి బుడగల్లాగా మారి అండాశయపు గోడలపై ఉండిపోతుంది. దీన్నే మనం సిస్ట్ ఫామ్ అవ్వడం అంటూ ఉంటాం. ఇలాంటి సిస్టులు రెండు అండాశయాల్లో ఉన్నట్లయితే దీన్ని మనం బైలేటరల్ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటాం. PCOD రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే జన్యుపరమైనటువంటి అంశాల వల్ల, వంశ పారంపర్యత వల్ల, వీటితో పాటు హార్మోన్ల అసమతుల్యతలు, FSH, LH, oestrogen ఇంకా టెస్టోస్టెరాన్ హార్మోన్ల అసమతుల్యతలు, సరైన జీవన శైలి లేకపోవడం అంటే శారీరక వ్యాయామం చేయకపోవడము, పిండి పదార్థాలను కానీ జంక్ ఫుడ్స్ని కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, అధిక మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉండడం, వీటితో పాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండేటటువంటి వారిలో ఊబకాయం వచ్చి వీరిలో PCOD సమస్యకు రావడానికి గల కారణం అవుతూ ఉంటుంది. ఇలా PCOD సమస్య ఒకవేళ వచ్చినట్లయితే ఇలాంటి వారిలో మెనార్కీ అనేటటువంటిది డిలే అవుతూ ఉంటుంది. అంటే నెలసరి అనేటటువంటి స్టార్ట్ అవ్వదు, లేట్గా స్టార్ట్ అవుతుంది. అండ్ నెలసరి వచ్చినటువంటి వారిలో కూడా నెల నెల సక్రమంగా ఉండకుండా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉండడం అండ్ బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం కానీ తక్కువ అవ్వడం కానీ, రెండు నెలసర్ల మధ్యలో రక్తస్రావం అవ్వడం కానీ ఇలాంటి సమస్యలు అనేటటువంటి ఉంటాయి. వీటితో పాటు బరువు అనేటటువంటిది పెరిగిపోతూ ఉండడము, చర్మము దళసరిగా మారిపోతూ ఉండడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. తల వెంట్రుకలు ఎక్కువగా రాలిపోవడము, మానసిక ఒత్తిడికి లోనవడము, ఇంకా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ సమస్యను నెగ్లెక్ట్ చేసుకున్నట్లయితే ఫర్దర్గా ఇది మనకి కొలెస్ట్రాల్ ఇంకా గుండె సంబంధిత సమస్యలకు కూడా దారితీయవచ్చు. అయితే PCOD రిలేటెడ్గా మనం ఎలా నిర్ధారించుకోవాలి అంటే లక్షణాల పరంగా ఇలాంటి లక్షణాలతో పాటుగా స్కాన్ చేసుకున్నప్పుడు ultrasonogram of abdomen and pelvis report చేసుకున్నప్పుడు అండాశయాలపై నీటి బుడగలు కనబడుతూ ఉంటాయి. వీటితో పాటు PCOD hormone profile కూడా చేసుకోవచ్చు. FSH, LH ఇంకా ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్ ఇలాంటి హార్మోన్ స్థాయిలో ఒకవేళ ప్రాపర్గా లేకపోయినట్లయితే కూడా ఈ విధంగా మనం PCOD ప్రాబ్లమ్ని నిర్ధారించవచ్చు. PCOD సమస్య ఉండేటటువంటి వారికి పూర్తిగా నయం అవ్వడానికి శాశ్వత పరిష్కారం దిశగా జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా మెడిసిన్స్ వాడుకోవడమే కాకుండా శారీరక వ్యాయామం ఉండే విధంగా చూసుకుంటూ, బరువు ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు బరువు తగ్గించుకోవడము, ఎక్కువగా పిండి పదార్థాలని, జంక్ ఫుడ్స్ని తీసుకోకుండా ఉండడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం, ప్రతిరోజు నిద్ర సక్రమంగా ఉండే విధంగా చూసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు పాటించినట్లయితే ఈ సమస్య అనేటటువంటిది శాశ్వత పరిష్కారం అనేటువంటిది అవుతుంది. PCOD సమస్యతో బాధపడేటటువంటి వాళ్ళు ఒకసారి మీకు దగ్గరలో ఉన్న మెడినైన్ హాస్పిటల్స్లో ఈ ప్రాబ్లం పరంగా సంప్రదించండి. Thank you for watching.